రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 64వ సంకీర్తన 9వ చరణము. మనుష్యులందరూ భయము కలిగి దేవుని కార్యములు తెలియజేయుదురు, ఆయన కార్యములు చక్కగా యోచించుకుందురు. హల్లెలూయా. మరి మానవులమైనటువంటి మనము మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి భయభక్తులు కనుక మనము కలిగి లేకపోతే మనము పాపము చేసేటువంటి వారముగా ఉంటాం. మనము దేవునికి మరి లోబడనటువంటి వారముగా ఉంటాం, విధేయత చూపించినటువంటి వారముగా ఉంటాం. కాబట్టి మనము దేవుని యందు ఎలా ఉండాలి అంటే భయము కలిగినటువంటి వారముగా ఉండాలి. మనము భక్తి కలిగినటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క భయము ఎల్లప్పుడూ కూడా మన హృదయాల్లో ఉండాలి. అప్పుడు మనము పాపం నుంచి పారిపోతూ ఉంటాం. మరి దేవుని ఎడల భయము గనక మనకు లేకపోతే మనము మరి మన యొక్క ఊహలతో నడుస్తూ దేవునికి అవధేయులుగా ఉంటాం. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన చేసినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యాల కోసం మనము ఇతరులకి తెలియజేసేటువంటి వారముగా ఉండాలి. దేవుడు మన జీవితాల్లో అనేక విధమైనటువంటి కార్యములు జరిగిస్తూ ఉంటారు కదా. మరి వాటిని మనం సాక్ష్య రూపంలో మనం ఇతరులకి చెప్పేటువంటి వారముగా ఉండాలి. మరి ఆయన చేసినటువంటి కార్యములు, ఆయన మరి చూపించినటువంటి మహత్ కార్యములను మనం చక్కగా ఆలోచన ఇతరులతో కలిసి చేసేటువంటి వారముగా ఉండాలి. ఆయన గొప్ప దేవుడు, ఘనుడైనటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైనదంటూ కూడా ఏది కూడా లేదు. మరి ఆయనకి సమస్తమును సాధ్యమైనది కనుక ఆయన గొప్ప గొప్ప క్రియలు, గొప్ప గొప్ప కార్యాలు మన జీవితాల్లో అనేక సార్లు ఆయన జరిగించి ఉంటారు. ఆ యొక్క కార్యాలను మనం దాచిపెట్టకుండా మరి సాక్షి రూపంలో ఇతరులతో మనం వాటిని పంచుకునేటువంటి వారముగా ఉండాలి. భీకరమైన కార్యములు జరిగించేటువంటి దేవుడు, భయంకరమైనటువంటి కార్యములను కూడా జరిగించేటువంటి దేవుడు ఆయనే కనుక మనం ఎల్లప్పుడూ కూడా మరి ఆ కార్యముల కోసం మాట్లాడుతూ ఆయన ఘనపరిచి, ఆయన హెచ్చించి, ఆయన మహిమపరిచి, ఆయన్ని మనం పూజించేటువంటి వారముగా మనం ఉండాలి. మరి మనము ఎల్లప్పుడూ కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన చేసినటువంటి కార్యాలను వివరిస్తూ ఆయన నామాన్ని స్మరణకు తెచ్చుకుంటూ మన యొక్క జీవితాల్లో పాపమును విడిచిపెట్టి ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించుతాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలు ప్రభువా. నిజమే, మీ అందు భయభక్తులు లేకపోతే పాపమునకు మేము దగ్గరగా ఉంటాం కనుక మీ యందు భయభక్తులు మాకు నేర్పించండి ప్రభా. మీరు చేసినటువంటి ఘనమైనటువంటి కార్యములను, అద్భుత కార్యములను సాక్షి రూపంలో ఇతరులకు చెప్తూ ఆయన తండ్రి అనేకులు నాయన బలపరచుటకును నాయన సహాయం దయచేయమని, మా ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.